గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. గ్రూప్ 1 అభ్యర్థులకు సుప్రీంకోర్టు హెచ్చరిక. సో మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తారంటూ సీరియస్. సో పిటిషన్ విత్డ్రా చేసుకున్నటువంటి గ్రూప్ 1 అభ్యర్థులు జరిమానా విధిస్తాం జాగ్రత్త అనేసి ఇక్కడ హెచ్చరించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి జీవో నెంబర్ 29 ఇష్యూ, అదేవిధంగా పిహెచ్ సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి కేసెస్ను మన సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మేము ఆల్రెడీ చెప్పాము కదా, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారు సో అనేసి చెప్పడం జరిగింది. మేము ఆల్రెడీ ప్రశ్నించాము కదా, ఈ యొక్క రిజల్ట్ అనేది ఆల్రెడీ అయిపోయింది, మరి మెయిన్ స్టేజ్ కూడా జరుగుతుంది కాబట్టి మేము ఆల్రెడీ ప్రశ్నించాము అప్పుడే, మళ్ళీ మళ్ళీ మీరు ఎందుకు రావాల్సి ఉంటుంది, మీపై జరిమానా విధిస్తాము అనేసి సుప్రీంకోర్టు ఇక్కడ చెప్పడం జరిగిందండి గ్రూప్ 1 అభ్యర్థులకు. అయితే ఇక్కడ చూడొచ్చు, మీ ఇష్టం వచ్చినట్లు ఒకే విషయంపై పదే పదే న్యాయస్థానానికి ఆశ్రయిస్తే జరిమానా విధించాల్సి ఉంటుంది, జాగ్రత్త అని గ్రూప్ 1 అభ్యర్థులకు సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఈ విషయమై గతంలో కొందరు కోర్టుకు ఆశ్రయించారు. పరీక్ష అయ్యాక దీనిపై వాదనలు అవసరమా అని అప్పుడే మేము ప్రశ్నించాం. ఈ పిటిషన్ డిస్మిస్ చేశాం. అప్పుడు మళ్ళీ మీరెందుకు వచ్చారు, మేము డిస్మిస్ చేసిన విషయం మీకు తెలియదా అంటూ నిలదీసింది. సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో అభ్యర్థులు పిటిషన్ను విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ పిటిషన్ను విత్డ్రాకు ధర్మాసనం అనుమతి ఇచ్చింది. అయితే ఇప్పుడు ఏదైతే అభ్యర్థులు ఉన్నారో ఈ పిటిషన్ను విత్డ్రా చేసుకున్నారు. ఈ పిటిషన్ విత్డ్రా ధర్మాసనం అనుమతి ఇచ్చింది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ సంబంధించినటువంటి జీవో నెంబర్ 29, జీవో నెంబర్ 33ను పిహెచ్సి రిజర్వేషన్ల వర్టికల్గా అమలు చేయడానికి సవాల్ చేస్తూ, సో ఇక్కడ చూడొచ్చు సార్, కుమ్మరి ప్రవీణ, అదేవిధంగా మరో 12 మంది 370 పేజీలతో కూడిన రిట్ పిటిషన్ను ఏప్రిల్ 30న సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. దీనిపై శుక్రవారం జస్టిస్ మనోజ్ మిశ్రా, ఇక్కడ జోమాల్యా బక్షిలతో కూడినటువంటి ధర్మాసనం విచారణ జరిపింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎస్ నిరంజన్ రెడ్డి, పిటిషనర్ తరపున రాణా ముఖర్జీ వాదనలు వినిపించారు. గ్రూప్ 1 నోటిఫికేషన్ వ్యవహారంలో జీవో నెంబర్ 29 రద్దు అంశంపై సుప్రీంకోర్టు ఇప్పటికే విచారణ జరిపి కొట్టివేసిందనేసి నిరంజన్ రెడ్డి ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని పరిగణనలు తీసుకున్నటువంటి ధర్మాసనం అభ్యర్థులపై సీరియస్ అయిందనేసి, సో పిటిషన్లో కొత్తగా ఏముంది, ఒకే అంశంపై ఇంతమంది ఎన్నిసార్లు ఎందుకు ఇలా చేస్తే జరిమానా విధిస్తామనేసి హెచ్చరించింది. దీంతో పిటిషన్ను విత్డ్రా చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని రాణా ముఖర్జీ అభ్యర్థించగా ధర్మాసనం అనుమతించడం జరిగింది. సో ఇది మనకు వచ్చినటువంటి ఈ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇష్యూ అండి. వాస్తవానికి అయితే జీవో నెంబర్ 29 అనేది అటు సుప్రీంకోర్టులో అయినా సరే, ఇటు హైకోర్టులో అయినా సరే, ఈ రెండు కోర్టుల్లో కూడా ఎటువంటి తేలని పరిస్థితి ఏర్పడింది. మరి జీవో నెంబర్ 29 అంశము అది రాజ్యాంగబద్ధమైందా కాదా అనేది ఇప్పటికి కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి దీనిపై స్పష్టత ఇప్పటికి కూడా రాలేనటువంటి పరిస్థితి అభ్యర్థులు గందరగోళానికి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క జీవో నెంబర్ 29 ఏదైతే జీవో నెంబర్ 33ను కూడా సవాల్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే సుప్రీంకోర్టు మళ్ళీ హెచ్చరించడంతో ఈ యొక్క కేసును మళ్ళీ వాళ్ళు రిట్ మళ్ళీ తీసుకోవడం జరిగింది, విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ఇట్లా మనకు ఏప్రిల్ 30న వేసినటువంటి కేసు నిన్నటితో మనకు విత్డ్రా వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదండి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి వార్త. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.